Nirmal పట్టణ ముఖద్వారానికి ఉన్న మరో సైనిక స్థావరమే ఈ శ్యామ్ ఘడ్. ఇది నిర్మల్కు ఎంట్రన్స్లో ఉంది. ఇది ఒక గొప్ప సైనిక స్థావరము. మన నిర్మల్లో శ్యామ్ ఘడ్, soan ఘడ్, బత్తీస్ఘడ్ మూడు ఉన్నాయి. soan ఘడ్ సోన్లో ఉంటే బత్తీస్ఘడ్ నీళ్ళ ఎల్లపల్లి దగ్గర ఉంది. ఇక్కడ ఉన్నది ఈ యొక్క nirmal పట్టణానికి నడిబొడ్డున అంటే ముఖద్వారానికి ఉన్నదే ఈ యొక్క సైనిక స్థావరము శ్యామ్ ఘడ్. చూడండి ఎంత పటిష్టమైన ప్రణాళికతో కట్టబడిన ఈ కట్టడము కొన్ని వందల సంవత్సరాలైనా కూడా ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి చూడండి. ఈ యొక్క పిల్లర్ ఒకటే రాయితోటి ఉన్న చూడండి. ఇక్కడ జాయింట్ ఉంటే దాన్ని అసలు కింది వరకు కూడా మరో అతుకు అనేది లేదు, ఒకటే రాయి చూడండి. అంటే ఆ కాలాన ఎలాంటి ఇంజనీరింగ్ అద్భుతం అద్భుతత ఉందో చూడండి. ఇప్పుడు అంటే మనకు క్రేన్లు వచ్చాయి, పెద్ద పెద్ద ఇంజనీర్లు, ప్రొక్లేన్లు అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఈ భూమిపై నుంచి అక్కడి వరకు ఉన్నది చూడండి. ఇది చూడండి ఎంతటి పటిష్టత ఉందో చూడండి. ఇది తలుపులు పెట్టుకోవడానికి దర్వాజాలు అంటారు దాన్ని. అక్కడ ఆ దర్వాజా యొక్క ఇసురు అది తెగిపోయింది, గుండ్రంగా ఉండింది, అది పగిలిపోయినట్టుంది. చూడండి ఇక్కడ కూడా అలాంటి అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది, ఈ ఎండకు పగిలిపోయినట్టుంది. ఇదే అంటే ఆ దర్వాజా యొక్క ఇసురు పైన ఉండేది. మీరు పాత ఇండ్లలో ఇప్పటికి కూడా చూడొచ్చు అది అలాంటి కట్టడాలు, అట్లాంటి తలుపులు.
ఇక్కడ ఈ రెండు దర్వాలకు మధ్యన ఉండే ఒక పెద్ద మొద్దు లాంటిది, కట్టె లాంటిది ఈ ప్రాంతంలో పెట్టేవారు. ఇక్కడ నుంచి ఈ జాయింట్ ఇక్కడికి, అంటే ఆ తలుపులు ఏనుగులతో నూకినా కూడా విరగకుండా, పగలకుండా, వెళ్ళకుండా ఇక్కడ ఇక్కడ వరకు లోపల వరకు దాని యొక్క కట్టే, అంటే ఇంత దొడ్డు ఇంత మందమైన కట్టే ఉండేది. చూడండి, ఇక్కడ మళ్ళీ సైనికులు ఉండడానికి అనువుగా చూడండి ఎలా ఉన్నాయి చూడండి.
आ रही कहाँ पे? ठीक है, कैसा गए थे?
ఈ అద్భుతమైన కట్టడాలు ఇప్పటికీ కూడా చూడండి ఎంత చెక్కు చెదరకుండా ఉన్నాయో చూడండి.
बस रुका रही वहाँ पर? बस रुका रही वहाँ?
ఈ యొక్క రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో చూడండి.
बस रुका रहे, उतर रहे बस में से।
ఇందులో మామూలుగా కట్టకుండా ఒక రకమైన డిజైన్ వచ్చే విధంగా చూడండి ఏ విధంగా కట్టారు
थोड़ा नजदीक जूम करो।
नहीं, इसमें नंबर इंटू वन है, वन टू है,
చూడండి.
हाँ ठीक है,
वन है ना, ये असल में दबा
जूम किया।
ऐसे मार, ऐसे मारा
ఇక్కడ సైనికులకు రాత్రి వేళలో దీపం పెట్టుకోవడానికి, ఇంకేదైనా వస్తువులు ఉంచుకోవడానికి ఒక గూడు లాంటిది ఉన్నది ఇక్కడ కూడా, ఇక్కడ కూడా.
वन मार जाना जूम।
ఇది కుడివైపు అయితే అది ఎడమ వైపు. చూడండి, చూడడానికి కూడా ఎంత ఎస్టేట్గా కనబడుతుంది చూడండి.
मारा।
అంటే ఆ నిర్మాణ శైలి ఎలా ఉందంటే ఒక
आओ
ఇప్పటి కాలాన ఒక ఇంజనీరింగ్ వ్యవస్థతో కూడుకున్న ఇంజనీరింగ్ కట్టడంలా ఉంది చూడండి. ఇక్కడ కూడా
तो टक टक
సైనిక స్థావరాల్లో ఉపయోగించుకోవడానికి గుర్రాలు కానీ ఏనుగులు కానీ ఇలాంటివి పెట్టుకోవడానికి వారి యొక్క అవసరాల కొరకు నిర్మించుకున్న ఆ యొక్క ఇది ప్రాంతము
कहाँ क्या साथ अभी मारा बता वो आना है, ऐसा पहले आना है।
చూడండి
किला कहाँ है ये?
हम्म मार भाई तू करने देख मारा तुम्हें वो कौन नहीं आई
ఇలా ఉన్నది. ఇది నిర్మాణ శైలిలోని వారి యొక్క చాకచక్యత చూడండి.
थोड़ा दूर हड़को।
ఆ యొక్క పైన ఉన్న అది చాలా సంవత్సరాల క్రితం కట్టడం వల్ల ఆ ఇటుకే రెండు ఇటుకల మధ్య ఉండే ఆ యొక్క చీలిక ఏర్పడింది. కొన్ని సంవత్సరాలు అంటే ఏమాత్రం కూడా వీటిని పట్టించుకోకపోవడం వలన ఈ నిర్మాణ వ్యవస్థ, నిర్మాణ శైలి అనేది కాలానికి తట్టుకోలేక పడిపోయే స్థితిలోకి వచ్చేసింది. చూడండి, కొన్ని రోజులకు అది పగిలిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇది ఈ విధమైన అద్భుత నిర్మాణాన్ని మనము పట్టించుకోకపోవడం వలన ఈరోజు గొప్ప గొప్ప చారిత్రక కట్టడాలు ఈ విధంగా నేలమట్టం అయిపోతున్నాయి.
ఇది కనబడేదే కంచరోడు చెరువు అంటారు. ఇది రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్న nirmal పట్టణం. ఈ ప్రాంతంలో నిలబడే సైనికులు nirmal పట్టణాన్ని అనుక్షణము పహారా కాసేవారు. ఎంత పటిష్టమైన గోడలతో నిర్మాణం జరిగిందో చూడండి. ఇక్కడ మనకు ఈ యొక్క బిల్డింగ్ ఆవల అంటే ఈ ప్రాంతంలో కనబడేదే బత్తీస్గఢ్. ఇక్కడ నుంచి సోన్గఢ్, శ్యామ్గఢ్ మరియు ఆ యొక్క రాజప్రసాదమైన కిలగుట్టకు సొరంగ మార్గాలు ఉండేవి, అత్యవసర ద్వారాలు. అంటే ఇక్కడ మనకు ఈ ప్రాంతము కనబడేదే కిలగుట్ట ప్రాంతం. ఇది ఇది ఇక్కడ రాజప్రసాదం అంటే రాజుల యొక్క రాజు యొక్క నివాస స్థానము. ఇక్కడ రాజులు పరిపాలన కొనసాగించేవారు. ఈ యొక్క చుట్టుపక్కల ఉన్న గుట్టలపైన సైనిక స్థావరాలు ఏర్పరచుకొని తమ యొక్క రాజ్యాన్ని పరిరక్షించుకునేవారు.
అత్యవసర సమయాల్లో ఆ యొక్క సొరంగ మార్గాల ద్వారా సైనికుల్ని యుద్ధాల కొరకు పంపేవారు. మరియు ఆ ఒకవేళ ఏదైనా అత్యవసరం వస్తే ఆ రాజు కూడా తప్పించుకోవడానికి వెసులుబాటుగా ఆయా సొరంగ మార్గాల్ని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇది శ్యామ్ ఘడ్ పైనుంచి చూస్తే కనబడే ప్రాంతము. ఇది ఇది కోటలో ఈ అత్య అతి పెద్ద అయిన ప్రదేశం. ఇక్కడ చూడండి, ఇక్కడ వాళ్ళు వారికి అవసరానుగుణంగా ఏదో ఒక నిర్మాణాన్ని చేపట్టుకున్నారు. ఎంత వెడల్పుగా ఎంత విశాలంగా ఉంది చూడండి. ఈ ఈ యొక్క సిమెంట్ వర్క్ కూడా, అంటే అప్పుడు డంకు సున్నం అనేవాళ్ళు, ఇప్పుడిప్పుడు ఇది ఇలా అవుతుంది. ఎంతగా పటిష్టంగా ఉందో చూడండి. ఏ వైపు నుంచి చూసినా కూడా ఆ nirmal పట్టణం కనబడే కనబడే విధంగా వాళ్ళ యొక్క నిర్మాణం అనేది చేయడం జరిగింది. ఇది పిరంగి, ఇప్పుడు ఉర్దూ భాషలో దీన్ని తోఫ్ అంటారు. దీని ద్వారానే సైనికుల పైన యుద్ధం అనేది, అటాక్ అనేది జరిగేది. ఇక్కడ ఈ కనబడే దాంట్లో పొటాష్ నింపి ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఒక గుండ్రని గోళం, ఇనుప గోళాన్ని ఉంచేవారు. ఉంచి ఇక్కడ ఇక్కడ ఈ కనబడేది ఈ ఇక్కడ మనకు మనము ఏది వత్తి వత్తి పెట్టేవారు, పొటాష్కి సంబంధించిన వత్తి. ఇప్పుడు మనము ఈ దీపాల నాడు తాళ్ళు అలాంటి కాలు కాలుస్తాం చూడండి, మన పటాకులకు ఉండే వత్తి లాంటివి పెట్టేవాళ్ళు. పెట్టేసి వీళ్ళు ఏం చేసేవారంటే ఒక నీటి కుండలో నీటి కుండీలో మునిగేవారు. ఎందుకంటే దీని యొక్క శబ్దము విపరీతంగా ఉండేది. ఆ శబ్దాన్ని తట్టుకోలేక ఉండ తట్టుకోవడానికి అని వారు ఆ యొక్క చెవుల రక్షణ కొరకు ఆ యొక్క నీటి కుండలో వాళ్ళు మునిగేవాళ్ళు. అది పేలిన తర్వాత మెల్లిగా బయటకు వచ్చేవారు. ఇది ఈ కోట యొక్క పరిసరాల ప్రాంతము. దాదాపుగా ఒక ఐదు నుంచి ఆరు ఎకరాల వరకు ఉంటుంది. ఈ లోపల ఇంకా ఏమేమి ఉన్నదో మనకు కనబడని విధంగా చెట్లు పెరిగిపోయాయి.
ఇలాంటి పిరంగులు చాలానే ఉన్నాయి, కానీ ఇప్పుడు అవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఏర్పడదు. పంచలోహాల పిరంగులు మన nirmal యొక్క తహసీల్ ఆఫీస్లో ఉన్నాయి ఉంది. మళ్ళీ చిన్న చిన్న పిరంగులు కూడా ఉన్నాయి. అవన్నీ ఆయా ప్రభుత్వ ఆఫీసులలో రక్షణ కొరకు అని వాటిని ఉంచడం జరిగింది. ఇది శ్యామ్ ఘడ్ యొక్క పరిసర ప్రాంతాల యొక్క దృశ్య మాలిక. ఇంకో కొన్ని సంవత్సరాలు ఏమాత్రం పట్టించుకోకుంటే ఇవి నేలమట్టం అవ్వడానికి ఆస్కారం ఉంది. ఇప్పటికే చాలా మట్టుకు మంచి మంచి కట్టడాలు అనేవి కూలిపోయాయి. ఇప్పటి కాలంలో ఒక ఇంజనీరు, ఒక గొప్ప ఇంజనీరు తాను నిర్మించిన నిర్మాణానికి అరవై నుంచి ఎనభై సంవత్సరాల వరకే దాని యొక్క గ్యారంటీ ఇవ్వగలుగుతున్నాడు. కానీ అప్పటి కాలంలో ఎలాంటి ఇంజనీరింగ్ వ్యవస్థ లేన లేక లేని అయినా కూడా కొన్ని వందల సంవత్సరాల వరకు ఈ యొక్క కట్టడాలు ఎంత పటిష్టంగా ఉన్నాయో చూడండి. ఈ కనబడుతున్న ఈ గూడు లాంటి ప్రాంతం నుండి అక్కడి నుంచి వచ్చే ఎవరైనా శత్రువులు కానీ ఇంకెవరైనా కానీ వచ్చినప్పుడు వాళ్ళని పసిగట్టడానికి ఇలాంటి చిన్న చిన్న గూళ్ళని ఉపయోగించుకునేవారు. ఇది చూడండి, అలా ఉపయోగించుకొని వాళ్ళని పసిగట్టి ఏదైనా అటాక్ చేయడానికి వీలుంటే వెంటనే ఇక్కడ నుంచి అటాక్ అనేది చేసేవారు. ఇదంతా కూడా దాని యొక్క పరిసర ప్రాంతమే. ఇది శ్యామ్ ఘడ్ యొక్క పరిసరాల ప్రాంతం యొక్క వీడియో. చూడండి, ఒక గుర్రాలు కూడా ఈజీగా నడవగలేంతగా వారు ఆ కోట చుట్టూరుగా ఇలాంటి కట్టడాలు రోడ్ లాంటిది వేయడం జరిగింది. చూడండి, ప్రతి కోటకు రెండు దర్వాజాలు ఉంటాయి. దీనికి కూడా అలాగే ఉన్నాయి. సొరంగ మార్గాలు కూడా ఉన్నాయి. ఆ సొరంగ మార్గాలు ఎక్కడ ఉన్నాయో మనకు ఈ చెట్లు పొదల వల్ల కనబడడం లేదు. దీనికి రెండు ద్వారాల్లో ముఖ్య ద్వారం ఏమో పట్టణానికి ఉత్తరం వైపు ఉంటే మరో ద్వారము పశ్చిమం వైపు ఉన్నది. ఇది చిన్న ద్వారము మనము చూస్తుంటాం. అక్కడ కనబడేదే ఇంకొక చిన్న ద్వారం అది.
ఇది ఇంకో చిన్న ద్వారం. ఇది ఆ ముఖ్య ద్వారానికి అది విరిగిపోయింది. ఇరుసులా ఇరుసు పెట్టడానికి, దర్వాజా పెట్టడానికి ఇరుసు. ఇక్కడ అది మాత్రం మంచిగా ఉంది చూడండి. ఇది కూడా ఏకశిలా స్తంభమే. ఇక్కడ కూడా అతుకు అనేది లేదు. అంటే ఆ కాలాన వాళ్ళు ఏ విధంగా దాన్ని పెట్టారు అన్నది మనకు అది ఇప్పటికి కూడా మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏ ఒక్క చిన్న రాయి లేపాలన్నా మనం ప్రొక్లైన్ అని యూజ్ చేస్తున్నాం. అప్పటి కాలంలో వారు దాన్ని ఏ విధంగా వాడారు, ఏ విధంగా వాళ్ళు స్థాపన చేశారు అన్నది అది అద్భుతమే. ఇక్కడ ఈ వైపున ఉన్నట్టుగా ఇక్కడ ఒక స్తంభం ఉండింది. అది కాలక్రమేణా అది పగిలిపోయినట్టుంది. అంటే మనం పురాతన కట్టడాన్ని పట్టించుకోకపోవడం వలన అవి నేలమట్టాలు అవుతున్నాయి. కొన్ని వందల వందల పూర్వము కట్టిన ఈ యొక్క కట్టడాలు చూడండి ఎలా ఉన్నాయో.